నమస్తే అండి, welcome back to new updates nine. Ap రాష్ట్ర వ్యాప్తంగా రేషన్దారులకు భారీ షాక్ అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయానికి సిద్ధమైంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో అందుబాటులోకి తెచ్చిన రేషన్ డోర్ డెలివరీ వ్యవస్థను నిలిపివేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో రేషన్ను ఇంటి వద్దే పంపిణీ చేసేందుకు ప్రత్యేకంగా వాహనాల ద్వారా డెలివరీ వ్యవస్థను ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ వ్యవస్థను రద్దు చేయాలని భావించింది. ఇందులో భాగంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో ఆ శాఖ ఉన్నతాధికారులు, రేషన్ డీలర్ల సంఘాలు ప్రతినిధులతోనూ, ఎండీయూ ఆపరేటర్స్ సంఘ నాయకులతోనూ విడివిడిగా చర్చలు జరిపారు. రేషన్ సరుకుల పంపిణీ కోసం ఎండీయూ వాహనాలను కొనసాగించాలా వద్దా అనే అంశంపైన రెండు వైపుల అభిప్రాయ సేకరణ సేకరించారు. ఎండీయూ ఆపరేటర్సు, రేషన్ డీలర్లు భిన్నమైన అభిప్రాయాలను వెల్లడించారు. ఎండీయూ వాహనాలు ప్రవేశపెట్టిన తరువాత ప్రజా పంపిణీ వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందని రేషన్ డీలర్లు ఆరోపిస్తున్నారు. వాహనాలను ఇప్పటికిప్పుడు నిలిపివేస్తే తామంతా వీధిన పడతామని ఎండీయూ ఆపరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం తమతో కుదుర్చుకున్న ఒప్పందం రెండు వేల ఇరవై ఏడు జనవరితో ముగుస్తుందని, అప్పటి వరకు రేషన్ వాహనాలను కొనసాగిస్తే ఈలోగా ఉపాధి మార్గాలను చూసుకుంటామని ఎండీయూ ఆపరేటర్ల సంఘం ప్రతినిధులను పేర్కొన్నారు. దీంతో రాష్ట్రంలోని ఎండీయూ ఆపరేటర్లందరూ ఏకాభిప్రాయంతో వారంలోగా ఏదో ఒక నిర్ణయం చెప్పాలని ఆపరేటర్ల ప్రతినిధులు మంత్రి సూచించినట్లు తెలుస్తుంది. మరోవైపు ఎండీయూ వాహనాలపై మరొక కీలక ప్రకటన చేశారు మంత్రి నాదెండ్ల గారు. వీధుల్లోకి రేషన్ బళ్ళు రావు, రేషన్ పంపిణీపై అప్రమత్తంగా ఉండాలన్న మంత్రి నాదెండ్ల. ఏపీలో జూన్ ఒకటి నుంచి ఇంటింటికి రేషన్ పంపిణీ నిలిచిపోయింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో మొబైల్ డెలివరీ యూనిట్తో గ్రామాల, వార్డులు, రేషన్ దుకాణాల్లో వారీగా రేషన్ పంపిణీ చేసే విధానాన్ని స్వస్తి పలికారు. ఇటీవలే కేబినెట్లో ఈ నిర్ణయానికి ఆమోదముద్ర వేశారు. రేషన్ డోర్ డెలివరీ పేరుతో రేషన్ దుకాణాల పరిధిలో కూడల్లో రేషన్ పంపిణీ జరిగేది. ప్రతి రేషన్ దుకాణం పరిధిలోనూ నిర్దేశిత పాయింట్లో రేషన్ బళ్ల ద్వారా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ పంపిణీ చేసేవారు. తాజాగా రాష్ట్రంలో ఇకపై రేషన్ వ్యాన్లు ఉండవని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వచ్చే నెల నుంచి రేషన్ దుకాణాలకు వెళ్లి లబ్ధిదారులు బియ్యం తీసుకోవాలని సూచించారు. వృద్ధులు, దివ్యాంగులకు మాత్రమే డోర్ డెలివరీ అవకాశం ఉంటుందని చెప్పారు. వాహనాల ద్వారా బియ్యం పంపిణీ చేయడం ద్వారా బియ్యం పక్కదారి పడుతుందని ఆరోపించారు. జూన్ ఒకటి నుంచి రేషన్ దుకాణాల్లోనే నిత్యావసర సరుకులను పంపిణీ జరుగుతుందని నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి నాదెండ్ల సూచించారు. అరవై ఐదు సంవత్సరాల పైబడిన లబ్ధిదారులకు, అంగవైకల్యం కలిగిన లబ్ధిదారులకు ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామని మంత్రి ప్రకటించారు. అదేవిధంగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసే ప్రక్రియలో ప్రజలు ఎదుర్కొంటున్న సాంకేతిక సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి ప్రకటించారు. రేషన్ పంపిణీపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అత్యంత సున్నితమైందని, లబ్ధిదారులకు అసౌకర్యం కలగకుండా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటున్నారో వారికి రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి మంత్రి నాదెండ్ల గారు. రేషన్ కార్డు జారీలో ప్రస్తుతం సాంకేతిక సమస్యలు ఉన్న నేపథ్యంలో దరఖాస్తుల గడువు పెంచే అవకాశం కూడా ఉందని మంత్రి వెల్లడించారు.
అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల పేర్లు చేర్చుకోవాలంటే పెళ్లి కార్డు తప్పనిసరి కాదని స్పష్టం చేశారు. ఆన్లైన్లో పెళ్లి ధృవీకరణ పత్రాన్ని కూడా తొలగించామని ఆదేశించారు. భార్యాభర్తల మధ్య విడాకులు తీసుకున్న వారికి సంబంధించి కూడా మంత్రి స్పష్టత ఇచ్చారు. విడిపోయిన దంపతులు ఏడేళ్లుగా పైగా వేర్వేరుగా ఉంటే వారు సింగిల్ మెంబర్ రేషన్ కార్డుకు అర్హులవుతారని ప్రకటించారు. రేషన్, ఇతర ప్రభుత్వ పథకాల్లో మద్దతు పొందడంలో వీరికి సౌలభ్యం కలుగుతుందని చెప్పారు. ప్రస్తుతం రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియలో ఎదురవుతున్న సాంకేతిక సమస్యలను గుర్తించినట్టు మంత్రి తెలిపారు. ఆ సమస్యలు పరిష్కరించే చర్యలు చేపట్టినట్టు వివరించారు. అవసరమైతే దరఖాస్తుల గడువును పొడిగించే అవకాశం కూడా ఉందని పేర్కొన్నారు. అర్హులైన లబ్ధిదారులకు రేషన్ కార్డులు అందించేందుకు కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. ఏపీలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు, మార్పులు చేర్పుల కోసం వస్తున్న వారితో గ్రామ, వార్డు సచివాలయాలు హడావిడిగా కనిపిస్తున్నాయి. దరఖాస్తు ప్రక్రియపై మరో అప్డేట్ కూడా వచ్చింది. ఏపీలో కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకునే వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. దరఖాస్తుదారుల నుంచి వస్తున్న అభ్యర్థన మేరకు ఏపీ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. అదేవిధంగా పెళ్లి కార్డు కూడా తప్పనిసరి కాదు. రైసు కార్డుల్లో పేర్లు చేర్పించేందుకు పెళ్లి కార్డు తప్పనిసరి కాదని మంత్రి నాదెండ్ల గారు తెలిపారు. ఒంటరి మహిళ ఇంటి వద్దకే సచివాలయ సిబ్బంది వెళ్లి ధృవీకరించిన కార్డును అందిస్తారని చెప్పారు. ఒంటరి మహిళలకు సింగిల్ మెంబర్ కార్డులు అందిస్తామని ఇప్పటికే ప్రకటించామని, భార్యాభర్తలు విడిపోయి ఏడేళ్లు దాటితే ఒంటరి మహిళ కార్డు జారీ చేస్తామని చెప్పారు. దరఖాస్తుల స్వీకరణలో వస్తున్న సాంకేతికతను పరిష్కరిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అదేవిధంగా దరఖాస్తుల గడువును పొడిగిస్తున్నామని, కొత్త కార్డులు ఇచ్చే సమయంలోనూ కొత్త కార్డులు దరఖాస్తులు స్వీకరిస్తామని అన్నారు. కొత్తగా పెళ్లైన వారు కార్డు కోరుకుంటారు. అందుకోసం గతంలో వివాహ ధృవీకరణ పత్రాలు అడిగాం. దరఖాస్తు సమయంలో మ్యారేజ్ సర్టిఫికేట్ తప్పనిసరి కాదు. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెరిఫికేషన్ కోసం వచ్చినప్పుడు చూపించాల్సి ఉంటుంది. ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో మాత్రం అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటున్నారో వారందరికీ ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తాను. దానికోసం తప్పకుండా మీ అందరూ మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.